హలో నమస్తే వెల్కమ్ టు టీవీ తాను చెయ్యని పనులు కూడా చేస్తున్నట్లు చెప్పుకోవడంలో చంద్రబాబు టాపర్ సెల్ ఫోన్ కనిపెట్టడం ఐటి కనిపెట్టడం ఇలా ఎన్నో అబద్ధాలు చెప్పుకొని బతికేస్తున్న చంద్రబాబు నేడు భోగాపురం విమానాశ్రయాన్ని కూడా తన ఖాతాలో వేసుకున్నారు అసలు ఆ ప్రాజెక్ట్కు సంబంధించి అధిక భాగం పనులతో పాటు కోర్టు కేసును సైతం పరిష్కరించింది వైఎస్ జగన్ ప్రభుత్వం ఆయన హయంలోనే అధిక భాగం పనులు పూర్తయ్యాయి కానీ నేడు చంద్రబాబు నిస్సుగుగా తాను తన ఖాతాలో వేసుకున్నారు అని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్ అన్నారు అందరికీ నమస్కారం నేను డాక్టర్ తలే రాజేష్ తాజా నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మనం చెయ్యని పని కూడా కాన్ఫిడెంట్ గా మనం చేశామని చెప్పుకోవడానికి చాలా మంది ముందుంటారు అలాంటి ముందున్న వ్యక్తుల్లో నెంబర్ వన్ ర్యాంక్ మాత్రం చంద్రబాబు నాయుడు గారికి వచ్చు ఎందుకంటే ఒకనో టైంలో సెల్ ఫోన్ ని నేనే కనిపెట్టానని చెప్పడం అలానే కరోనాకి వ్యాక్సిన్ ను తెలుగుదేశం ప్రభుత్వమే కనిపెట్టింది అని చెప్పడం నిన్న కాక మొన్న విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏదైతే వచ్చిందో అది నేనే తీసుకొచ్చానని చెప్పడం ఈ రోజుకి ఈ రోజు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ను మొత్తం మేమే నిర్మాణం చేశాము అని చెప్పుకోవడంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు నెంబర్ వన్ లో ఉన్నారు కానీ ప్రజలందరికీ తెలుసు ఇవేవీ వారు చేయలేదని అయితే భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఒక నాలుగు ముక్కలు మీకు చెప్పాలి రెండు వేల పంతొమ్మిదిలో అంటే ఎన్నికలకు ముందు తూతూ మంత్రంగా ఎటువంటి అనుమతులు లేకుండా భోగాపురం ఎయిర్పోర్ట్ కోర్టు క్లియరెన్స్ కానీ ల్యాండ్ ఎక్విజిషన్ కానీ జరగక ముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో దిగక ముందు కొబ్బరికాయ కొట్టి నిర్మాణం పనులు స్టార్ట్ చేశామని చెప్పారు కానీ ఎటువంటి పనులు మొదలవ్వలేదు తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అన్ని కోర్టు కేసెస్ ను క్లియర్ చేశారు రెండవది ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ల్యాండ్ ఇచ్చారో వారందరికీ కూడా ప్రభుత్వ తరఫున సెటిల్మెంట్ చేశారు సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు వెచ్చించి రెండు వేల ఏడు వందల యాభై ఒక్క ఎకరాలను గవర్నమెంట్ నిర్మాణ పాలన కోసం అని చెప్పి ఎక్వైర్ చేయడం జరిగింది అలానే ప్రతి ఒక్క ఎకరాకి కూడాను అక్కడ ఉన్న రేటు బట్టి ఇరవై ఆరు లక్షల నుండి ముప్పై ఆరు లక్షల వరకు ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి వాళ్ళందరితో కూడాను సమ్మతంగా వారి మటుకు వారే ప్రభుత్వానికి ఈ యొక్క ఇచ్చేలాగా ఒక సెటిల్మెంట్ చేసుకున్నారు అలానే ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో సుమారు మూడు వందల డెబ్బై ఆరు కుటుంబాలు వారందరికీ కూడాను ఎనిమిది సెంట్ల భూమి మరియు ఒక ప్రతి ఎకరానికి కూడాను నార్మల్ రేట్లో ఏదైతే ఉందో అక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారం వాళ్ళకి డబ్బులు ఇచ్చి వారి కోసం ఒక నేను టౌన్షిప్ లాంటి ఒక నిర్వాసితుల కాలనీ కూడా తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది ఆ యొక్క టౌన్షిప్ కి సుమారు తొంభై కోట్లు వెచ్చించడం జరిగింది ఇదే కాకుండా ఏదైతే ఇప్పుడు వీళ్ళు రన్వే అని చెప్తున్నారో ఈ రన్వే సుమారు మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల రన్వేను నిర్మాణం చేసింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలోనే ఇది జరిగింది కాకపోతే ఈరోజు అన్ని పూర్తయిపోయిన తర్వాత దురదృష్టవశాత్తు ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం కాని జగన్మోహన్ రెడ్డి గారు గాని అధికారంలో లేకపోవడం వల్ల ఈ కూటమి నాయకులు దాన్ని శంకుస్థాపన చేయడానికి ముందుకొచ్చారు వస్తే రావచ్చు తప్పు లేదు చేయవచ్చు కానీ ఎవరి వలన ఎవరి కష్ట ఫలితమో ఒకసారి ఆలోచించి వారు కూడా మాట్లాడాలి మొత్తం మేమే చేసాం అన్నట్టుగా మొదటి నుండి చివరి వరకు స్టోరీ స్టార్టింగ్ లో ఉన్నారు మళ్ళీ ఎండింగ్ లో ఉన్నారు అసలు మొత్తం కథ అంతా కూడా నడిపించింది జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం ఒకసారి గుర్తిరగాలి అలానే మీరేమైనా పనులు చేయాలి అన్న ఒక నిర్మాణాలు చేయాలంటే మీరు ఇప్పుడు అమరావతి కట్టి చూపించండి అప్పుడు మేము మీకు జేజేలు కొడతాం అంతేగాని వేరే వాళ్ళు కట్టింది మేము కట్టామని చెప్పి ఈ ఏదైతే ఉందో ఈ ఈ క్రెడిట్ స్టోరీని మాత్రం ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు దయచేసి అలాంటి పనులు చేయకండి ఎవరి హయాంలో జరిగాయో అనేది ప్రతి ఒక్క లెక్క ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానాలో అందులో రాసి ఉంది అది ఎవరు కావాలన్నా సరే ఇంటర్నెట్ యుగం ఇది తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడాను అందులోకి వెళ్లి ఆ వెబ్సైట్ లోకి వెళ్తే ఎవరి హయాంలో జిఎంఆర్ గారి ద్వారా ఈ యొక్క ఎయిర్పోర్ట్ ను నిర్మాణం చేశారనేది తెలుస్తుంది ఈ సందర్భంగా కూటమి నేతలకు మరొకసారి విన్నవిస్తుంది ఏంటంటే దయచేసి ఇలాంటి క్రెడిట్ చోరీలు మాత్రం చేయకండి సొంతంగా మీ యొక్క ఆలోచన ఫలితంగా ఒక పథకమో లేకపోతే ఒక పన్ను ఏదో ఒకటి చేసి ప్రజల మెప్పును పొందాలే గానీ ఇలాంటి పనులు మీకు తగదు అని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై జగన్ చేయండి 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 చేయండి